యోనా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం. యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమెన్. రెండవ వచనం. నినివే పట్టణస్తుల దోషం నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పో ఒక ఓడను ఎక్కును ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడా తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రము ఇక్కడ సముద్రం మీద పెద్ద గాలి పుట్టించగా సముద్రం ముందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకి అందులో ఉన్న సరుకులను సముద్రంలో పడవేసిరి. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనం చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించినేమో అని చెప్పి ఓడ నాయకుడు యోనతో అన్నటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు గమనించాలి, చాలా జాగ్రత్తగా వినండి. ఈ యొక్క వచనాలు మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక్కడ నినివే మహాపట్టణం అస్సూరు రాజ్యానికి ముఖ్య పట్టణం. టైగ్రిస్ నదీ తీరాన్ని నిర్మించబడినటువంటి పట్టణం. అస్సూరు ఆ రోజుల్లో విజేత. నినివే మహాపాప నగరం. దేవుడు సహించలేక దానికి తీర్పు తీర్చడానికి సిద్ధమయ్యాడు. గమనించవలసినటువంటి విషయం, పట్టణం తన వైపు తిరిగిందా సరే, లేకపోతే అది నిర్మూలమైపోతుంది. యోనా ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేలుకు చెందినటువంటి వాడు. అతని జన్మస్థలం గతెఫారు. నినివే మరి ఇజ్రాయేలుకు తూర్పు దిక్కునుంది. అయితే యోనా పడమటి దిక్కుకు వెళ్తూ ఉన్నాడు. గమనించాలి. ఇక్కడ అదే మూడో వచనం చూస్తాం. యెహోవా తర్షీషునకు వెళ్ళేటువంటి వాడు పారిపోతున్నాడు. తర్షీషు పట్టణాన్ని పెనీకేయులు నిర్మించారు. స్పెయిన్కు దక్షిణ తీరాన తర్షీషు ఉంది. యోనా శరీరానుసారంగా తీర్మానించుకున్నాడు. యోనా నినివే వారిని ఎంతో ద్వేషించాడు. వారు రక్షించబడటం యోనాకు బొత్తిగా ఇష్టం లేదు. ప్రాచీన ప్రపంచంలో మరి ఈ యొక్క అసూరీలు ఎంతో క్రూరమైనటువంటి ప్రజలు. అసూరీలు అంటే అందరికీ ఎంతో భయం, బెదురు అన్నమాట. వారు ప్రజలను ఎంతో దారుణంగా హింసించారు. వారి చేత చిక్కినటువంటి యుద్ధ ఖైదీలను చిత్రవధ చేసేటువంటి వారు. ఇసుకలో మనిషిని గొంతు వరకు కూడా పూడ్చిపెట్టి ఆ నాలుకకు మరి కుక్కింత తగిలించి మండు టెండలో వాళ్ళు చచ్చే వరకు అలా వదిలేస్తూ ఉండేటువంటి వారు. అస్సూరు సైన్యం త్వరగా కదలదు. బబులోనుకు ఇది అనుకూలమైంది. వారు త్వర త్వరగా వచ్చి త్రుటిలో శత్రు సైన్యాన్ని హతం చేస్తారు. అస్సూరు వారు ఒక గ్రామంలో విడిచే మరి విడిచేసేసారంటే విడిది చేశారంటే వాళ్ళు ఎవరు కూడా తప్పించుకోలేరు, ఆత్మహత్య చేసుకోవాల్సిందే. అస్సూరు వారంటే ప్రతి ఒక్కరూ ఎంతో అసహించుకుంటారు. వీరు ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేల్పై దండెత్తినటువంటి రోజులు అవి. కొన్నాళ్ళు సిరియాకు మరి ఇక్కడ ఇజ్రాయేల్కు మధ్య యుద్ధం కొనసాగింది. అస్సూరు భయానికి ఇద్దరి మధ్య సంధి కుదిరింది అనమాట. అస్సూరు సిరియాను ఇజ్రాయేలును జయించి చెరగొనిపోయింది. మరి రాజధానిని ముట్టడించింది. మరి స్త్రీలను చెరగొనిపోయారు, అందరినీ కూడా చిత్రవధ చేశారు. యోనా జన్మస్థలాన్ని ముట్టడించి చిత్ర మరి హింసించారేమో, అందుకే యోనాకు అస్సూరుపై అంత మరి ఉక్రోషం ఉన్నది. ఏం జరిగిందో తెలీదు. అస్సూరు వారు రక్షించబడకూడదని చెప్పి యోనా పట్టుదల. దేవుడు నినివేకు వెళ్ళమంటే కాదని తర్షీషుకు ప్రయాణమయ్యాడు. వారికి సువార్త ప్రకటించడు. ఆ ఆ జాతి నాశనం కావాల్సిందే యోనా ప్రకటించవలసినటువంటి తీర్పు అన్నమాట. అయినా కానీ ప్రజలు పశ్చాత్తాప్తులైతే దేవుడు క్షమిస్తాడు, ప్రజలు రక్షించబడతారు. అది తనకిష్టం లేదు. అందుకనేమో ఈ యోనా గారు తూర్పు దిక్కు కాదు కానీ పడమటి దిక్కు ప్రయాణం వెళ్తున్నాడు. యోనా దేవునికి అవిధేయుడైపోయాడు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వ్యవహరించాడు. తాను ఒక తప్పిపోయినటువంటి కుమారులాగా దూరదేశానికి ప్రయాణమయ్యాడు. తండ్రికి విధేయుడై ఉండటం ఇష్టం లేకుండా అతడు తప్పిపోయినటువంటి కుమారుడైపోయాడు. తాను ప్రవక్త అయ్యిండు కూడా దేవుని ఆజ్ఞను ధిక్కరించాడు. నాలుగో అధ్యాయం అంతా కూడా దేవుడు తన ప్రవర్తనను, తన ప్రవక్తను ఎలా మళ్ళీ సరైనటువంటి తోవకు తెచ్చాడో తేటగా మనకు వివరించబడింది. పాత నిబంధనలో దేవుడు తన ప్రవక్తలను ఎవరిని కూడా అన్యుల వద్దకు వేరే దేశాలకు పంపలేదు. అన్య ప్రజలే మరి ఇజ్రాయేల్కు వచ్చారు. గమనించాలి, ఇజ్రాయేల్ రాజ్యం కూడలి స్థలం. మరి యెరూషలేము లోకరాజ్యాలన్నిటికీ కేంద్రంలో ఉంది. అక్కడ ఉన్నటువంటి యెహోవా దేవాలయము లోకమంతటికి కూడా ప్రత్యేక ఆకర్షణ. వీరు బయటికి వెళ్ళలేదు కానీ వారే వీరి దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ శాపదేశపురాణి యెరూషలేముకు వచ్చింది. యూదులు ఆరాధనా విధానాన్ని గురించి విని ఆకర్షించబడింది. దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠాన్ని చూసింది. దేవుని గూర్చినటువంటి రక్షణార్థమైనటువంటి జ్ఞానం ఆమెకు కలిగింది, జ్ఞానోదయమయ్యింది. ఆ రోజుల్లో ఇజ్రాయేలు యెహోవా దేవునికి సాక్షిగా మరి సాక్షిగా నిలిచారు. ఇజ్రాయేలు వారు లోకజాతుల వద్దకు వెళ్ళలేదు కానీ ఇజ్రాయేలుల వద్దకే సమస్త జనులు వచ్చారు. క్రొత్త నిబంధనలో మూడు జాతుల నుంచి వచ్చినట్లు అపోస్తుల కార్యాల్లో మనం పేర్కొనబడింది. హాము కుమారుడు ఐథియోఫీడ్ అయినటువంటి నపుంసకుడు, యాపెతు కుమారుడు రోమా అధిపతి అయినటువంటి కొర్నేలి, మరి సేము కుమారుడు తార్సువాడైనటువంటి సౌలు. ఇక్కడ ఈ విధంగా అన్యులు ఇజ్రాయేలు మరి ఎందరెందరో యేసును అంగీకరించి రక్షించబడినటువంటి వారు ఉన్నారు. అయితే ఈ రోజున సంఘము బయటికి అన్యుల వద్దకు వెళ్తుంది. అపోస్తులందరూ కూడా యూదా ఇజ్రాయేలు మరి వారి వారికి ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ అన్నమాట. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి ప్రకటించి. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం. అపోస్తులు ఒకటి ఎనిమిది, మీరు యెరూషలేములో యూదయ సమరయ దేశంలో అంతటిని భూదిగంతాల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. మన ఇజ్రాయేలీల పద్ధతి కాదు, అపోస్తుల పద్ధతి. మనం మనం లోకంలోనికి వెళ్ళిపోవాలి, వారు మన దగ్గరికి రావాలనుకోవద్దు. అందుకే యోనాకు ఆశ్చర్యం అనిపించింది, దేవుడు ఎందుకు నన్ను అన్యజనుల యొద్దకు వెళ్ళమంటున్నాడు? అతనికి అర్థం కాలేదు యోనా గారికి. దేవుడు నడిపించు. యోనాకు మరి సీమోను పేతురు లాంటి మనస్తత్వం ఏమున్నది? యోనా ఏమంటున్నాడు? దేవా, నీవు ఏలియాను ఈజిప్టుకు పంపించలేదే, ఏలీషాను ఇండియాకు పంపావా? లేదా లేకపోతే ఏ ప్రవక్తకు నీవు ఏనాడు కూడా చెప్పనిది నాకెందుకు చెప్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాదా? అవును, అన్యులకును దేవుడే అని రోమపత్రికలో మూడు ఇరవై తొమ్మిదిలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నటువంటి సందర్భాన్ని మనం అక్కడ చూస్తున్నాం. దేవుని చిత్తం నుంచి పారిపోగలుగుతాడా మనిషి? దేవుని సంకల్ప పరిధిని దాటి వెళ్ళిపోగలుగుతాడా? అసాధ్యమా? సాధ్యమా? కాదు. దేవుని పిలుపు ఉన్న విన్నటువంటి ఈ ప్రవక్త దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. అయినా దేవుని చిత్తాన్ని నిరోధించగలిగాడా? కొంతవరకు మాత్రమే అలా చేయగలడు. అతడు దేవుని పద్ధతికి రావాల్సిందే గాని దేవుడు అతని పద్ధతులకు రాడు. ఇది నిజం, వాస్తవం. యోనా వెళ్ళి మరి టికెట్ కొనుక్కుని వాడెక్కి పడుకుని నిద్రపోయాడు. అంతవరకు అంతా బాగానే ఉన్నట్లు అనిపించింది. కానీ అంత మాత్రాన అది దేవుని చిత్తం అవుతుందా? లేదు. మనసాక్షిని జోకొట్టి నిద్రపుచ్చుదాం అనుకుంటున్నావా యోనా? దేవుని చిత్తానికి నీ సొంత చిత్తం వ్యతిరేకం. కష్టం వస్తే దేవుని చిత్తం కాదని, అంత నెమ్మదిగా ఉంటే దేవుని చిత్తం అనడం అవివేకం అనమాట. గమనించాలి. కొందరు తిరస్కారాలను, కొరడా దెబ్బలను, మరీ బంధకమును, ఖైదును అనుభవించిరి. హెబ్రీ పదకొండు ముప్పై ఆరులో మనం చూసినట్లయితే రాళ్లతో కొట్టబడిరి, రంపంతో కోయబడిరి, శోధించబడిరి, ఖడ్గములతో చంపబడిరి, గొర్రె మేక చర్మములు వేసుకుని దరిద్రులయుండి శ్రమ పడి హింస పొందుదురు. హెబ్రీ పదకొండు ముప్పై ఏడులో ముప్పై ఎనిమిది అడవుల్లోను కొండల్లోను గుహల్లోను సొరంగంలోను తిరుగులాడుచు సంచరించిరి. కాబట్టి దేవుని చిత్తాన్ని నిర్ధారించడానికి పరిస్థితులను ఆధారం చేసుకోవద్దు. పరిస్థితులు నీకు అనుకూలమైతే దేవుని చిత్తమని, అనుకూలం కాకపోతే దేవుని చిత్తం కాదని చెప్పి నిర్ధారించడానికి అసలు నీవెవరు అని చెప్పి ఇక్కడ మరి వాక్యం సెలవిస్తుంది. యోనా ఓడ ఎక్కాడు, మనసాక్షికి జోలపాట పాడుకుంటున్నాడు. అంతా కూడా తనకు అనుకూలమే, కానీ ఒక్క త్రుటిలో అంతా తనకు ప్రతికూలమైపోయింది. అయితే యెహోవా సముద్రం మీద పెనుగాలి పుట్టించగా, యోనా గ్రంథంలో ఒకటి నాలుగులో సముద్రమందు గొప్ప తుఫాను చెలరేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. వింటున్నారా? మార్కు సువార్త నాలుగు ముప్పై ఎనిమిదిలో చూసినట్లయితే ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకుని నిద్రించుచుండెను. వారు ఆయన లేపి, బోధకుడు, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని చెప్పి ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమే ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగిపోయింది అంటాడు. కానీ ఇక్కడ దేవుడు తన సంకల్ప సిద్ధికి తుఫాను వాడుకుంటున్నాడు. ఈ తుఫాను ద్వారా నినివే పట్టణం నాశనం కాకుండా రక్షించబడుతుంది. దారి తప్పినటువంటి ప్రవక్తను తిరిగి సరైనటువంటి దారికి రప్పించింది. ఈ తుఫాను దేవునికి సేవ చేసింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, నావికులు భయపడి ప్రతి వాడు ఏం చేశారంటే ఐదవ వచనం తన దేవతను ప్రార్థిస్తూ ఉన్నారు.
కాబట్టి ఈ నావికులు మధ్యధరా సముద్రానికి బాగా అలవాటు పడినటువంటి వారు. వారు ఇది మామూలు తుఫాను కాదని గ్రహించారు. యోనాకి ఇదంతా కూడా ఏమీ పట్టట్లేదు, గాఢ నిద్రలో మునిగిపోయాడు. ఎవరైనా సరే దేవుని చిత్తం నుంచి తొలగిపోతే, పాపంలో పడిపోతే మనస్సాక్షి అతన్ని తొందర చేస్తుంది, రభస మొదలవుతుంది. ఈ సంగతి మనం సాధారణంగా ఎరుగుతాం, కానీ యోనా విషయంలో వేరుగా ఉన్నది, చాలా వేరుగా ఉన్నది. గమనిస్తున్నారా? ఈ నావికులు అన్యులు, ప్రతి ఒక్కనికి కూడా ఒక దేవుడు. మతాలన్నీ తమ దేవుళ్లను సృష్టించుకుంటాయి. మనిషికో దేవుడు, మతం దేవుని సృష్టి కాదు. మనిషిని ప్రియుల మనిషి సృష్టి. మతాలు ఒకదానితో ఒకటి పోటీ పడి తమ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తాయి. ఇది వింటున్నారా? కొనసాగిస్తూ ఉంటుంటాయి. మొక్కినటువంటి వరమిచ్చి వరమి మొక్కినా సరే వరమీయనటువంటి ఆ వేల్పులందరినీ కూడా వేడుకున్నారు. ఎవరు కూడా తమను ఈ తుఫాను నుంచి విడిపించేవారు లేరు. అందరూ ప్రార్థన చేస్తుంటే యోనా గాఢ నిద్రపోతున్నాడు. యోనా పేరేమిటో ఆ నావికుడు తెలియదు కాబట్టి యోనా ఏం చేస్తున్నాడో అదే పలికాడు అతను. యోనా పేరు అతనికి తెలియదు, యోనా పేరేంటో. కాబట్టి అతను ఏం పని చేస్తున్నాడు? గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పుడు ఓడ నాయకుడు అతని ఎదుకొచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకటి ఆరులో. కాబట్టి మనం చావకుండా దేవుడు మన యందు కనికరించినేమో అంటూ ఉన్నాడు. ఎఫెసీ ఐదు పద్నాలుగులో నిద్రించుచున్న నీవు మేలుకొని మృతుల్లో నుంచి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచూ ఉన్నాడు. ఒక అన్యుడు యోనా నిద్రపోతా నీకేం వచ్చిందని చెప్పి అడుగుతున్నాడు. మన ప్రవర్తన బట్టి అన్యుల మధ్య దేవుని నామం దూషించబడకూడదు. జాగ్రత్తగా మనం వ్యవహరించాలి, మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. మీ కడుపులో యోన గమనించాలి, మీనా కడుపులో యోన అంటే చేప కడుపులో యోన. ఈ యొక్క వాస్తవ కథలో ఉన్నటువంటి విచిత్రం, యోనా ఎక్కినటువంటి ఓడ ఒక చిన్న తరహా లోకం. ఎన్ని మతాలు, ఎందరెందరో దేవుళ్ళు. అయితే అంతమంది మధ్య దేవుని ప్రవక్త ఉన్నాడు. కానీ అతడు ఏం చేస్తూ ఉన్నాడు? ఓడ సముద్ర గర్భంలో మునిగిపోతుంటే, తోటి ప్రయాణికులు నాశనమైపోతుంటే ఎలా నిద్రపోతున్నాడు? నేటి లోక పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి కూడా చూడటం లేదు. ఒక్కసారి చూడు, నిద్ర మేలుకో, నడుం కట్టుకో, సాక్ష్యమివ్వు, దీపం వెలిగించు, దేవుణ్ణి మహిమపరచు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క అద్భుత కార్యాలను చూసేటువంటి సమయం ఇది, దేవుని సన్నిధిని అనుభవించేటువంటి సమయం ఇది. ఒకవేళ మీరు ఇంతవరకు మరి దేవుని వాక్యం వింటూ కూడా ఆ వాక్యానికి లోబడకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే ఇదే అనుకూలమైనటువంటి సమయం, ఇదే అద్భుతమైనటువంటి సమయం. కాబట్టి మనం దేవుని సన్నిధిలో మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. అనేక మంది నశించిపోతున్నారు. ఏడవ వచనం చూసినట్లయితే, ఓడవారు ఎవరిని బట్టి ఇంతగా ఇంత మరి కడు కీడు మనకి సంభవించిందని తెలియటకే మనం చీట్లు వేద్దాం రండి అని చెప్పి ఒకరికొకరు చీట్లు వేసుకున్నారు. కాబట్టి వారు అతనిని చూసి, ఎవరిని బట్టి ఈ కీడు మనకు సంభవించినో, ఈ వ్యాపారం ఏమిటో, నీవెక్కడి నుండి వచ్చితో, నీ దేశమేదో, నీ జనమేదో మాకు తెలియజేయని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఎనిమిదో వచనం వరకు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఓడలో ఉన్నటువంటి వారు చీట్లు వేశారు. ఇది లాటరీ విధానం. లాటరీ ద్వారా అదృష్టాన్ని పరీక్షించుకునేటువంటి వారు, దానితో వ్యాపారం చేసేటువంటి వారు ఉన్నారు. ఇది ఒక విధమైనటువంటి జూదమే, దేవునికి ఇష్టం లేదని చెప్పి వ్యాసంగం. ఈ పద్ధతికి మూఢనమ్మకం కూడా ఉన్నది ప్రియులారా. గమనించింది మూఢనమ్మకం ఇదంతా కూడా అది కరెక్ట్ కాదు.
ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఈ పద్ధతిని ఈ సందర్భంలో వాడుకున్నాడంటే దీన్ని బట్టి దేవుడు ఈ చీట్లు వేసే పద్ధతిని సమర్థిస్తున్నాడని అపోహపడకండి. మూఢనమ్మకాలను దేవుడు ఆమోదించడు. గమనించారా? మరి మూఢనమ్మకాలను దేవుడు ఆమోదించడు అని అంటున్నాం కదా. మరి ఇక్కడ యోనా విషయంలో మనం చూసినట్లయితే ఏం జరుగుతూ ఉన్నది చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఇక్కడ అసలు ఏం జరుగుతూ ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, చీట్లు వేయగా చీటి యోనా మీదకు వచ్చింది కాబట్టి వారు అతన్ని చూసి ఎవరిని బట్టి ఈ కీడు మనకు సంభవించెనో ఈ సంగతి అంతే మాకు తెలియజేయమన్నప్పుడు ఇక్కడ ఆయన యోనా దేవుని చిత్తం నుంచి తొలగిపోయాడు. అందుకే తనకు తానే సాక్ష్యం చెప్పలేకపోయాడు. అతనితో మరి అతనిలో అపరాధ భావన ఉంది కాబట్టి తాను ప్రవక్తనని చెప్పడం లేదు, తన ఊరి పేరు చెప్పడం లేదు. చూసారా యోనా గారు, నేను ప్రవక్తని, నా ఊరిది ఏం చెప్పట్లేదు. ఇంకా ఏం చేస్తున్నాడు, తాను హెబ్రీయుని అని చెప్పాడు. హెబ్రీలు సత్యయ్యాక దేవుని ఆరాధిస్తాను, మేము ఆరాధిస్తాం, వారి విగ్రహారాధికులు కారని అంత బాగానే చెప్పాడు. నేను హెబ్రీయుడును, తొమ్మిదవ వచనం, సముద్రమునకు భూమికి సృష్టికర్త అయినటువంటి ఆకాశమందున్న దేవుడైనటువంటి యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అంటా ఉన్నాడు ఇక్కడ. ప్రియులు గమనించాలి, యోనా ఈ మాటలు చెప్తుంటే విన్నారు, వారికి ఈ దేవుడెవరో వ్యక్తిగతంగా తెలియదు. ఇజ్రాయేల్ గురించి విన్నారో అంతవరకే. సజీవుడు సత్యవంతుడైన దేవుడిని వాళ్ళు ఎరగరనమాట, వాళ్ళకి తెలియదు అనమాట. కొంతమంది క్రైస్తవులు తమ యొక్క దేవుని గురించి ఎంతైనా సరే మాట్లాడగలరు, కానీ సొంత జీవితాల్లో దేవుని పట్ల విధేయత కనిపించదు. యోనా మనస్సాక్షిలో కూడా ఇదే రభస చెలరేగుతుంది, అతని మాటల్లో వ్యక్తమవుతూనే ఉన్నది. ప్రియులు గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.